హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Nagaraju. Electronic Corporation of India Limited నుంచి మనకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ విభాగంలోకి వచ్చినంత మనకు మూడు రకాల పోస్టులకు గాను ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. మొట్టమొదటగా జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ ఉద్యోగాలు ఇవి. కాంట్రాక్ట్ బేసిస్లో భర్తీ చేయనున్న ఉద్యోగాలు ఇవి. టోటల్గా ఫస్ట్ పోస్ట్ విభాగంలో 1470 వేకెన్సీలు ఉన్నాయి ఇక్కడ. దీనికి 31/12/1988 తర్వాత జన్మించిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. దీని శాలరీ చూసుకుంటే మనకు 19,188 రూపాయలు అనేది పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. రెండవ పోస్ట్ చూసుకుంటే మనకు జూనియర్ కన్సల్టెంట్ ఫీల్డ్ ఆపరేషన్ ఉద్యోగాలు ఫ్రెండ్స్ ఇవి. 315 వేకెన్సీలు ఉన్నాయి. 31/12/1993 తర్వాత జన్మించిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. శాలరీ చూసుకుంటే మనకు 17,654 రూపాయలు నెలకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మూడో పోస్ట్ చూసుకుంటే జూనియర్ కన్సల్టెంట్ ఫీల్డ్ ఆపరేషన్ ఉద్యోగాలు ఇవి. ఇవి కూడా 315 వేకెన్సీలు ఉన్నాయి. 31/12/1993 తర్వాత జన్మించిన అభ్యర్థులు మాత్రం దీనికి అప్లై చేసుకోవచ్చు. శాలరీ చూసుకుంటే 16,042 రూపాయలు ఫ్రెండ్స్ పర్ మంత్కి. మనకి ఇక్కడ అదర్ బెనిఫిట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టీఏ డిఏ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే పోస్ట్ కోడ్ నెంబర్ 1కి ఫస్ట్ క్లాస్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్ అండి. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ లేదా ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్ లేదా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చేసినటువంటి అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్ అండి. తర్వాత పోస్ట్ కోడ్ 2 చూసుకుంటే మనకు ఫస్ట్ క్లాస్ డిప్లొమా చేసిన అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్. అంటే ట్రేడ్ విభాగాలు ఇచ్చారు. ఏ విభాగంలో చేసిన వారు ఎలిజిబుల్ అంటే electronics and communication engineering, electrical లేదా ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్ లేదా కంప్యూటర్ సైన్స్ చేసినట్టు అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్ అండి. పోస్ట్ కోడ్ 3 చూసుకుంటే మనకు ఐటీఐ చేసిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. Electronic, mechanic, R and TV, electrical and fitter విభాగంలో చేసిన అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్ అండి. తర్వాత మెథడ్ ఆఫ్ సెలక్షన్ చూసుకుంటే మనకు డాక్యుమెంట్ వెరిఫై చేయడం ఉంటుంది జస్ట్ అంతే. షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత అంటే మీకు మీరు అప్లై చేసినప్పుడు మీకున్న స్కోర్ని బట్టి షార్ట్ లిస్ట్ చేస్తారు, ఓకేనా. తర్వాత కేవలం డాక్యుమెంట్ వెరిఫై చేసి జాబ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. హైదరాబాద్లో కూడా మనకు ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు మొత్తం కూడా హైదరాబాద్లో అప్లై చేసుకోవాలని నా సజెషన్ అండి. 650 పోస్టుని మొత్తం. సో మీరు ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం మీరు అటెండ్ కావాల్సిన అడ్రస్ చూసుకుంటే Electronics Corporation of India Limited, Nalanda complex, CLDC, TIFR road, Hyderabad 500062. Telephone numbers కూడా ఇచ్చారు. ఏదైనా డౌట్ ఉంటే కనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే మనకు రిజర్వేషన్ ఏ విధంగా వర్తిస్తుంది కూడా ఇచ్చారు. First class is relaxed to second class with 50% marks in SC ST candidates అయినట్టే మనకు సెకండ్ క్లాస్ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు అని ఇచ్చారు. ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు మనకు 5 years అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారు. 3 years OBC వాళ్ళకు. అలాగే మనకు 5 years post code 1 చూసుకుంటే మనకు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ అయినట్టే పోస్ట్ కోడ్ 1కి 5 years, post code 2, 3కి 10 years age relaxation ఇవ్వడం జరుగుతుంది మనకు.
సో మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి 200 రూపాయలు అనేది అప్లికేషన్ ఫీ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి ఎటువంటి అప్లికేషన్ ఫీ లేదండి. ఓకేనా? దీనికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ సంబంధించిన లింక్ అనేది నా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మీరు అప్లై చేసుకోవడం కోసం కూడా మీకు అఫీషియల్ వెబ్సైట్ ఇస్తాను. దాంట్లో కెరియర్స్కి వెళ్ళండి, కెరియర్స్లో ఒక లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ అనేది 26/12/2018 నుంచి ప్రారంభించబడి 5/1/2019కి ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు అప్లై చేసుకున్నప్పుడు valid email ID, valid phone number ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, అప్డేట్ ఉంటే మీకు ఇన్ఫర్మేషన్ అనేది చేరవేస్తారు ఫోన్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియోకి సంబంధించిన information. Thanks for watching. Have a nice day.